Hello all, నమస్తే, welcome to Oneindia Telugu. Ayodhya రాములోరి ఆలయానికి స్వర్ణ ద్వారాలు ఆకట్టుకుంటున్నాయి. అయోధ్య ఆలయంలో నలభై రెండు బంగారు తలుపులను ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందుకోసం వందల కిలోల బంగారంతో తలుపులకు పసిడి పూత పూయడం కూడా జరిగింది. ఇక ఆలయంలోని మొదటి బంగారు తలుపు చిత్రాలను ఇటీవలే ఆలయ ట్రస్ట్ విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ ఆలయ తలుపులు భక్తులకు స్వయంగా ఆహ్వానం పలుకుతున్నట్లు వీటిని డిజైన్ చేయడం కూడా జరిగింది. ఇక జనవరి ఇరవై రెండు జరిగే మహత్తర కార్యక్రమానికి సమయం కూడా ఆసన్నమైంది. ఇప్పటికే ఇక్కడ జరిగే ప్రాణప్రతిష్ఠ వేడుక కోసం యావత్ భారతదేశమంతా ఎంతగానో ఎదురుచూస్తోంది. ఈ తరుణంలో అయోధ్య రామాలయానికి సర్వం సిద్ధమవుతోంది. ఇక అయోధ్య రామాలయానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయం కోసం భక్తులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు, తెలుసుకోవాలని కూడా భావిస్తున్నారు. ఈ ఈ కార్యక్రమంలో అయోధ్య రామాలయానికి మొత్తంగా నలభై రెండు బంగారు తలుపులను ఏర్పాటు చేయడం జరిగింది. ఇక అయోధ్యలోని రామాలయానికి మొత్తం నలభై ఆరు ద్వారాలుంటాయట. ఇక రామాలయంలోని గుడి మెట్ల దగ్గర ఉండే నాలుగు ద్వారాలు వీటిని మినహాయించి మిగిలిన వాటన్నిటికి కూడా బంగారు పూత పూయడం జరిగింది. ఈ తలుపుల కోసం ఏకంగా వంద కిలోల బంగారాన్ని ఉపయోగించారు. ఇప్పటికి మొదటి బంగారు ద్వారం ఫోటోలను కూడా విడుదల చేశారు. ఈ బంగారు తలుపుల ఫోటోలు భక్తులందరినీ ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. అయోధ్య బాలరాముని వైభవం ఎలా ఉంటుందనేది తెలియజేసే విధంగా ఈ స్వర్ణపు ద్వారాలు నిర్మాణం ఉండబోతోందట. ఈ తలుపులు పన్నెండు అడుగుల ఎత్తు, ఇంకా ఎనిమిది అడుగుల వెడల్పు ఉంటాయట. వీటిపై రెండు ఏనుగులు భక్తులను స్వాగతం పలుకుతూ ఉన్నట్లుగా కూడా కనిపిస్తాయట. ఇక బంగారు ద్వారం పైభాగంలో రాజభవనం దానికి అటు ఇటు ఇద్దరు ద్వారపాలకులు నిలబడి భక్తులను ఆహ్వానిస్తున్నట్లుగా కూడా ఉంటాయి. ఇవి చూసేందుకు ఎంతో ఆకర్షణీయంగా కూడా ఉంటాయి. ఇక ఇప్పటికే బాలరాముని విగ్రహం అయోధ్యకు చేరుకున్న విషయం తెలిసిందే. ఈ మహోత్తర కార్యక్రమానికి హాజరయ్యేందుకు ఇప్పటికే పదకొండు వేల మంది అతిథులకు ఆహ్వాన పత్రికలు కూడా అందాయి. ఈ నెల ఇరవై రెండున జరిగే విగ్రహ ప్రతిష్టాపనకు హాజరవ్వాలంటే అయోధ్య ఆహ్వాన పత్రిక ఉండాల్సిందే.